నమస్తే, welcome to Aadhan. Telangana అసెంబ్లీలో ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ 2024-25 సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఎన్నికల తరుణంలో ప్రవేశపెట్టడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రధానంగా చెప్తున్న మాట, అధికారంలో ముందు నుంచి చెప్తున్నటువంటి మాట ఏంటంటే 6 గ్యారంటీలు. 6 గ్యారంటీలు స్కీమ్ ఎప్పుడైతే ఎన్నికల వాగ్దానంగా ప్రవేశపెట్టారో అప్పటి నుంచి ఇవే మమ్మల్ని గెలిపిస్తాయనుకున్నారు, అవి గెలిపించాయి. ఈసారి బడ్జెట్లో కూడా వాటికి ఎక్కువ కేటాయింపులు ఉండబోతున్నాయి. అట్ the same time మిగతా వాటిని పోల్చుకుంటే, అంటే గత ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్లు కానివ్వండి, కేంద్ర బడ్జెట్ను కానీ తీసుకున్నట్లయితే మేము పెట్టే బడ్జెట్ ప్రజారంజకంగా ఉండబోతోంది. అట్ the same time ప్రజలకు కావలసినటువంటి అంశాలన్నింటినీ, కావలసినటువంటి తాయిలాలన్నింటినీ పుష్కలంగా ఒక చోటకి చేర్చి ఏరి కోరి మరీ తీసుకొచ్చి అద్భుతమైన బడ్జెట్ ప్రవేశపెట్టాం. మా తొలి బడ్జెట్తోనే మా పరిపాలన ఏ విధంగా ఉంటుందో చూడొచ్చు అని చెప్పేసి కూడా గర్వంగా ప్రకటించారు. సో ఈరోజు బడ్జెట్ మీద అసలు ఈ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏముంది, ఏం చెప్పారు, చెప్పినవి ఎంతవరకు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు, బడ్జెట్ స్వరూపం ఏంటో ఒకసారి ఓవరాల్గా చూసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ రామ్నాథ్ గారు. రామ్నాథ్ గారు, 2024-25కి సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని మనం ఇప్పుడు విశ్లేషించబోతున్నాం. ఒకసారి బడ్జెట్ లోపలికి పెడదాం. ఫస్ట్ బడ్జెట్ లోపలికి పెడితే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు Bhatti Vikramarka deputy CM, finance minister Bhatti Vikramarka Revanth రెడ్డికి ఆ యొక్క బడ్జెట్ ప్రతులు ఇస్తున్నటువంటి దాన్ని చూడొచ్చు.
As well as finance minister.
దాంతోపాటుగా మిగిలిన మంత్రులు కూడా ఉండి మొత్తానికి బడ్జెట్కి రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో ఓవరాల్గా బడ్జెట్ స్వరూపం ఒకసారి మనం చూసినట్లయితే ఏ విధంగా ఉందనేది ఫస్ట్ అక్కడి నుంచి మొదలు పెడదాం సార్. బడ్జెట్ దాదాపుగా 2,75,891 కోట్లు. సో ఈ బడ్జెట్ స్వరూపాన్ని ఎలా చూస్తారు మీరు?
ఖచ్చితంగా ఏంటంటే తెలంగాణ మనం రాష్ట్రం విభజన తర్వాత అంటే 2014 తర్వాత కూడా మనం telangana budget చూస్తున్నాము. ఆ రోజు నుంచి కూడా అంకెలు మనకు చాలా పెద్దగానే కనపడుతున్నాయి. ఒకప్పుడు విభజనకు ముందు మన రాష్ట్రాలలో బడ్జెట్ 1,00,000 కోట్లు, 1,30,000 కోట్లు కూడా దాటనటువంటి పరిస్థితి నుంచి విడిపోయిన తర్వాత మన రెండు రాష్ట్రాల బడ్జెట్లు చూస్తే కూడా 2 లక్షలు ఆ పైననే మనం చూస్తున్నాం.
అవును.
ఆ స్వరూపంలో పెద్దగా మార్పు ఏం లేదు. కాకపోతే గత తెలంగాణ ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు ఎంతో కొంత మార్పు కనపడుతుంది. సో అంటే ఇక్కడ వీళ్ళు ఏదైతే మీరు ఇందాక చెప్పిన పాయింట్లు తీసుకుంటే, అంటే తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు ఏదైతే 6 గ్యారంటీలను వాళ్ళు ప్రధానంగా ప్రజలకు తీసుకుపోవడం, అంటే సహజంగా మనం మేనిఫెస్టోలో చుట్టే చర్చలు జరగడం చూస్తుంటాం.
ఎస్.
కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యూహము ఒక 6 నెలల ముందు నుంచే వాళ్ళు 6 గ్యారంటీలు అనేటువంటి ఒక అంశంతో ముందుకు రావడం చూసినాం.
అవును.
అలాగే వాళ్ళు కర్ణాటకలో 5 గ్యారంటీలతో ముందుకు రావడం చూసినాం. సో అదే ఫార్ములాను తెలంగాణలో తీసుకొని 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అంటే మేము వస్తే ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీలను అమలు చేస్తాం అనేటువంటి ఒక స్లోగన్ బాగా తీసుకుపోయారు.
అవును.
సో వాటికి అనుగుణంగానే కేటాయింపులు, అదే అంటున్నాను నేను, దాదాపుగా 2,75,890 కోట్లలో 6 గ్యారంటీల కోసం 53,000 కోట్లు దాదాపు వాళ్ళు కేటాయించారు.
సో ఆ 6 గ్యారెంటీలకు కూడా ఎక్కువగా బడ్జెట్ కేటాయింపులు చేసినట్టుగా కనిపిస్తుంది. 53,000 3,196 కోట్లు.
96 కోట్లు కేటాయించారంటే దగ్గర దగ్గర బడ్జెట్లో ఒక 20% కేటాయింపులు కేవలం 6 గ్యారెంటీలకి కేటాయించడం చూస్తే, అంటే ఖచ్చితంగా వాళ్ళు మేము మీకు చిత్తశుద్ధితో ఉన్నాము, మేము 100 రోజుల లోపల 6 గ్యారెంటీలు అమలు చేస్తామని మీకు ఏదైతే ప్రామిస్ చేశామో దానికి కట్టుబడి ఉన్నాము అని చెప్పేటువంటి ఒక ప్రయత్నం స్పష్టంగా కనపడుతుంది.
అవును
మోరోవర్ ఏంటంటే మనకు త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ ఒకవైపు ప్రతిపక్షాల నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కూడా వాళ్ళకు కొంత ఒత్తిడి చాలా ఉంది.
అవును
మనం చూస్తున్నాం, బావా బామర్దులు అని చెప్పేసి ktr గారు kcr గారికి చాలా ఓపిక లేదు, చాలా తొందరగా మాట్లాడుతున్నారు అనేటువంటి విమర్శలు కూడా చూసినాం.
అవును
సో వాటి అన్నిటికీ చెక్కు పెట్టి ఖచ్చితంగా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఏదైతే ఇచ్చిందో దానిలో అమలుకు కట్టుబడి ఉన్నాము అనే కోణంలో ఆయన ప్రసంగం చాలా కనపడింది.
అవును.
సో ఆ దిశగానే బడ్జెట్లో కూడా కేటాయింపులు కనపడ్డాయి. మోరోవర్
53,000 కోట్లు అంటే 20% అన్నారు కదా, సాధ్యం అవుతుందంటారా 20% బడ్జెట్ తోటి 6 గ్యారెంటీలు అమలు చేయడం అనేది?
20% దాదాపుగా 19 పాయింట్. అదే నేనేమంటానంటే 6 గ్యారంటీలకు మనం గతంలో కూడా చూసినాం, ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఏ పథకానికి ఎన్ని అప్లికేషన్లు, చాలా లక్షలలోనే మనం చూసినాం అప్లికేషన్స్ కూడా. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కొంత చిత్తశుద్ధితో తీసుకొని అసలైనటువంటి లబ్ధిదారులకు అసలైనటువంటి అర్హులకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాది అని నేను అనుకుంటున్నాను. ఆ దిశగా చేసినప్పుడు ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే మీరు ఒకసారి ఇక్కడ బడ్జెట్లో మొత్తం ఆలోచిస్తే గతంలో మనకు వాళ్ళు రైతు బంధు అని ఒక పెద్ద పథకం ఉండేది.
అవును
సో వాటికి చాలా కేటాయింపులు ఎక్కువగా ఉండేవి. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మనందరికీ తెలిసింది, అది లక్షల కోట్ల ప్రాజెక్టు.
అవును.
సో ఈరోజు అలాంటి బడ్జెట్లంతా కొంత పరిధి తగ్గి ఉంటుంది కదా, ఆ కేటాయింపులు తగ్గి ఉంటాయి. అంటే ఆ స్థాయిలో వీళ్ళు అంత లక్షల లక్షల కోట్లు ఒకే రంగానికి కేటాయించడం అనేది మనకి ఎక్కడా కూడా కనపడడంలే. వీళ్ళు ముఖ్యంగా తెలంగాణ ప్రజల తీర్పు కూడా ఎక్కడుందంటే గ్రామీణ ప్రాంతాలలో వీళ్ళకు ప్రజా తీర్పు బాగుంది. సో అందుకే వీళ్ళు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా దాదాపుగా 40,000 కోట్లు కేటాయింపులు.
40,000 కోట్లు.
అంటే వీళ్ళకి ఎక్కడైతే మ్యాండేట్ వచ్చిందో సో ఆ ప్రాంతము ఆ సెక్షన్లోని ప్రజలకు ఖచ్చితంగా ఆ ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఉండాలా అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నట్టుగా చూడొచ్చు.
ఎస్ ఎస్ దాంతో పాటుగా అంటే 6 గ్యారెంటీల తర్వాత అంత పెద్ద మొత్తంలో బడ్జెట్ కేటాయింపులు కేవలం పంచాయతీరాజ్కు కనిపిస్తుంది.
ఒక పంచాయతీరాజ్కే. అవును అవును అవును.
వ్యవసాయ శాఖకు కూడా దాదాపు 19,746 కోట్లు కేటాయింపులు అయితే కనిపిస్తున్నాయి.
19,000 కోట్లు. అవును అవును. అంటే నేనేమంటా అంటే వ్యవసాయ శాఖ కావచ్చు, లేదా మిగతా బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఈ ఎడ్యుకేషన్, హెల్త్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకు, కీలక శాఖలు ఏ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినా. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే అంత గొప్పలకు పోనట్టుగా కనపడింది. అంటే ఆ రోజు వాళ్ళ బడ్జెట్లను మనం ఒకసారి గతంలో విశ్లేషించిన అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. సో వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కేటాయింపులు వ్యవసాయ శాఖలో వాళ్ళు మళ్ళీ సబ్ గ్రూపులుగా ప్రకటించడం, తర్వాత ప్రాజెక్టుల వారీగా లక్షల లక్షల కోట్ల కేటాయింపులు, వేల కోట్ల కేటాయింపులు, అలా చూసినప్పుడు తెలంగాణలో దాదాపుగా గత ప్రభుత్వం పరిపాలించినటువంటి 9.5 ఏళ్లలో దాదాపుగా వాళ్ళు ఎక్కువ శాతం నీటిపారుదల శాఖకు ఇలా ఖర్చు పెట్టడం మనకు కనపడింది. సో ఈరోజు వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకి ఎంతో కొంత ఈ ఏవైతే 6 గ్యారంటీలు వీళ్ళు అధికారంలోకి రావడానికి ఏవైతే దోహదపడ్డాయో వాటికి కేటాయింపులు కూడా కనబడుతున్నాయి. అంటే ఇప్పుడు 6 గ్యారంటీలలో వాళ్ళు రెండు గ్యారంటీలు ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. అంటే ఏదైతే ఆర్టీసీలో మహిళలందరికీ ఫ్రీ అనేది, సో ఆ ఆర్టీసీకి కూడా వాళ్ళు కేవలం ఆ ఒక్క పథకానికే నెలకు దాదాపుగా 300 కోట్ల కేటాయింపులు అని చెప్పేసి మనం డాక్యుమెంట్ ఎక్కడ చూసాం ఇందాక. అంటే వీళ్ళు ఖచ్చితంగా మేము అమలు కాని హామీలు ఇవ్వలేదు, ఖచ్చితంగా అమలుకు సాధ్యమయ్యే హామీలే ఇచ్చాము, సో వాటికి అనుగుణంగానే మా కేటాయింపులు ఉన్నాయి అనేటువంటి ఒక ప్రయత్నం అయితే ఇక్కడ స్పష్టంగా కనబడినట్టుగా మనం భావించాలి.
ఎస్ ఎస్ ఎస్సీ ఎస్టీ గురుకుల భవన నిర్మాణాల కోసం 1250 కోట్లు అని చెప్పేసి కూడా, సో మెయిన్గా ఎక్కడైతే తనకు పట్టుందో, ఎక్కడైతే తనకి కాంగ్రెస్ పార్టీకి పట్టుంది అనుకుంటున్నారో ఆ వర్గాలకి ఎక్కువగా వరాల జల్లు కురిపించేటువంటి ఆస్కారం కనిపిస్తుంది అంటారు దీంట్లో,
అవును, అవును, అవును. పబ్లిక్ స్కూల్స్ కూడా. అవును, అవును. ఖచ్చితంగా. అంటే నేను ఇప్పుడు సహజంగానే కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితులకు చాలా అండగా ఉంటారు, వాళ్ళ మైనార్టీలకు, దళితులకు వాళ్ళలో కొంత ఓట్ బ్యాంక్ బాగుంటుంది అనేటువంటి చూసినాం.
మైనారిటీలకు, దళితులకు. అవును.
మోరోవర్ నిన్న అసెంబ్లీలో కూడా మన ఎంఐఎం పార్టీ నుంచి అక్బరుద్దీన్ గారు మాట్లాడుతూ కూడా ఒక ప్రశ్న వేయడం జరిగింది. రేవంత్ గారు దానికి సమాధానం చెప్తా కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎవరైతే నలుగురు సలహాదారులు ఉన్నారో వాళ్ళలో ఒకరు షబ్బీర్ అలీ గారిని మేము ఎంపిక చేసినామని చెప్పడం, తర్వాత నిన్న గవర్నర్ కోటాలో ఒక 2 ఎమ్మెల్సీలు ఇస్తే ఆ 2 ఎమ్మెల్సీలు ఒకటి ఇక్బాల్ గారికి ఎవరో సంబడి ఒక ముస్లిం వ్యక్తికి ఇవ్వడం చూసినాం. అలాగనే రేపు రాబోయేటువంటి యూనివర్సిటీలలో కూడా మేము సెర్చ్ కమిటీలు వేసినామని చెప్పడం చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కడైతే ఎస్సీ ఎస్టీలు కానీ మైనార్టీలలో ఒక బలమైన హోల్డ్ ఉందో ఆ హోల్డ్ను తిరిగి మళ్ళీ పొందేటువంటి ప్రయత్నం లేదా కాపాడేటువంటి ప్రయత్నం కొంత కనపడినట్టుగానే ఉంది మనకి ఇక్కడ.
ఎస్, ఖచ్చితంగా. ఇక దాంతోపాటుగా పురపాలక శాఖకి దాదాపు 1169 కోట్లు, 11,692 కోట్ల రూపాయల వరకు కేటాయింపులు చేశారు.
11,600 మున్సిపాలిటీ, రైట్. అవును, అవును.
సో మూసీ రివర్ కోసం 1000 కోట్లు.
ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నేను ఒక పాయింట్ మనకు బాగా నిన్న బడ్జెట్లో కానీ ఒక 2-3 రోజుల నుంచి వార్తల్లో మనకు బాగా బలంగా కనపడిన పాయింట్ ఏంటంటే ఈ మూసీ రివర్ ఫ్రంట్కు గురించి చర్చలు చూసినాం.
అవును
అంటే ఇప్పుడు లండన్లో మనకు తెలుసు కదా, లండన్ నగరంలో థీమ్స్ నది మధ్యలో మనకు బ్రిడ్జెస్ కానీ చాలా మోడర్నైజ్గా ఉంటుంది.
అవును, థేమ్స్ నది. అవును.
సో అలాంటి వాతావరణం మనం హైదరాబాద్లో సృష్టించబోతున్నాం అని చెప్పే ఒక ప్రయత్నం మనం ఏమనుకున్నాం అంటే సహజంగా గతంలో kcr గారి ప్రసంగాలు కూడా మనకు అందరికీ బాగా గుర్తు. అంటే హైదరాబాద్ హుసేన్ సాగర్ చుట్టూ పెద్ద పెద్ద నిర్మాణాలు కడతామని చెప్పి మాట్లాడడం, అలాగే మూసీని కూడా మేము రెనోవేట్ చేస్తామని చెప్పడం, అలాగే ఏమంటారు మన ఉస్మానియా ఓల్డ్ భవనాలను కూడా రెనోవేట్ చేసాం, ఇలాంటివి ఎన్నో చూసినాం. కానీ అవి ఏవి మెటీరియలైజ్ కాకుండా ఇక్కడ సచివాలయం ఒకటి మెటీరియలైజ్ అయింది, తర్వాత ప్రగతి భవన్ మెటీరియలైజ్ అయింది. సో ఇలా వేరే వాటిపైన వాళ్ళు ఎక్కువ శ్రద్ధ పెట్టారు తప్ప ప్రజలతో ఎక్కువ అటాచ్ ఉండేటువంటి అంశాలు. అంటే ఇప్పుడు సహజంగా అందరూ ఏమనుకుంటారంటే హైదరాబాద్ అంటే ఏదో ఒక గచ్చిబౌలి, ఒక మాదాపూరు ఇవే అనుకుంటారు. కానీ హైదరాబాద్ అంటే ఒక పాత నగరం, ఓల్డ్ సిటీ, ఒక చారిత్రాత్మక నేపథ్యం, ఒక వందల సంవత్సరాల చరిత్ర ఉన్న నగరం కూడా మనకు ఉంది. సో అలాంటి నగరాన్ని కూడా మేము ఇంపార్టెన్స్ ఇస్తాము, ఒక సుందరీకరణ చేస్తామని చెప్పి 1000 కోట్లు కేటాయింపులు చూస్తుంటే ఖచ్చితంగా ఇందులో ఒక ఎమోషన్ కనపడుతుంది.
అవును
అంటే అన్ని ప్రాంతాలను అట్రాక్ట్ చేసేటువంటి ఒక ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసినట్టుగా మనం చూడాలి.
అవును అవును. ఎస్, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగా ఎస్సీ ఎస్టీలో తనకున్న హోల్డ్ నిలుపుకునేందుకు మైనారిటీల్లో భారీ కేటాయింపులు అయితే కనిపిస్తున్నాయి.
అవును, అవును,
ఎస్సీ సంక్షేమం కోసం దాదాపు 21,874 కోట్లు, ఎస్టీ సంక్షేమం కోసం 13,013 కోట్లు, మైనారిటీ సంక్షేమం కోసం దాదాపుగా 2,262 కోట్లు.
అవును, 206.
అంటే ఎస్సీలకు చాలా పెద్ద మొత్తంలో వాళ్ళకి నిధులు కేటాయించినట్లుగా, మిగిలిన వర్గాలకు కూడా పెద్ద మొత్తంలో కేటాయించినట్లుగా అయితే మనకు.
అవును. అవును. అదే నేనేంటంటే గతంలో వాళ్ళు దళిత బంధు అనే ఒక పెద్ద పథకం తీసుకొని ప్రకటించడం చూసినాం. అది ఎలాగా మిస్ఫైర్ అయిందో కూడా మనం చూసినాం.
అవును అవును.
అంటే చాలామంది మనం విశ్లేషకులను కానీ చాలామందితో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే, ఏదైనా ఒక అంత పెద్ద మొత్తంలో ఒక గ్రామంలో ఏదైనా ఒక పథకం ఇచ్చినప్పుడు ఆ రెండు కుటుంబాల ఆనందం పొందడం కంటే ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో వాళ్ళ ద్వారా జరిగేటువంటి నష్టం ఎక్కువగా ఉంటుంది.
అవును.
అంటే బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ ప్రకారం మనకున్న రాష్ట్రాల ప్రకారం ఒక కుటుంబానికి 10 లక్షలు ఇవ్వడం అన్నటువంటిది చాలా అసాధ్యమైనటువంటి పని. అంటే ఆ రోజు వాళ్ళు అలాంటి, అంటే మీరు ఇన్ని రోజులు ఆలోచించని పథకాలు మేము చెప్పబోతున్నాము, చేయబోతున్నాము అని ఒక గొప్పగా చెప్పుకున్నారు. కానీ అవి వాస్తవ పరిస్థితుల్లో అమలుకు ఎంత సాధ్యము, అసలు అమలు చేయాలంటే మనకు ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ ఉందా, మనకు బడ్జెట్ పరిధి ఏంటి, వనరులు ఏంటివి అనేటివి చూడలేవాళ్ళు. అంటే మేము ముందు ప్రకటిస్తే ఎట్లన్నా అవుతుంది, అది జరిగిన రోజు జరిగిపోతుంది. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మనం చూసినాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ప్రకటించినారు, కానీ కేవలం నగరంలో అక్కడక్కడ ఇవ్వడం జరిగింది తప్ప మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో అంత స్థాయిలో అవి మెటీరియలైజ్ కాలే. సో కాబట్టి వీళ్ళు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే మేము ఏవైతే అమలు చేస్తామో అవే అమలు చేద్దాము. అంటే వీళ్ళు మళ్ళీ తిరిగి ఇందిరమ్మ ఇల్లు అన్నారు. అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనందరికీ తెలుసు. ఆ రోజు 2004లో ఉమ్మడి రాష్ట్రంలో అది ఒక పెద్ద చర్చ మనకు.
అవును
సో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా వేల లక్షల మందికి ఇల్లులు ఇవ్వడం చూసినాం. సో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి మళ్ళా ఆ విషయాలను, అంటే మళ్ళీ మేము ఏదైతే ఇందిరమ్మ రాజ్యం తెస్తామో అనే కోణంలోనే వీళ్ళ ఇంపార్టెన్స్ కనపడినట్టుగా మనం భావించాలి.
అవును. ఎస్, సేమ్ అదే ఫార్ములాని ఇక్కడ బీసీలకు కూడా అప్లై చేసినట్టు కనిపిస్తుంది. బీసీ సంక్షేమం, బీసీ గురుకుల భవనాల కోసం దాదాపు 1546 కోట్లు, బీసీ సంక్షేమం కోసం 8,000 కోట్లు.
అవును, సేమ్ ఇక్కడ కూడా గురుకుల, అవును, 1546 కోట్లు. అవును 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 ఒక్క వెయ్యి, అవును అవును
సో ఇక్కడ ఎస్సీల కోసం 21,000 కోట్లు ఇస్తే బీసీల కోసం 8,000 కోట్లు ఇచ్చారు. బీసీ గురుకుల భవనాల కోసం 1546 కోట్లు.
అవును.
సో సేమ్ కాన్సెప్ట్ని ఇక్కడ కూడా అమలు చేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఈ మీరు ఏదైతే ఈ రెండు పాయింట్లు మాట్లాడుతున్నారో ఇవి చాలా, అవును
బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఈ నాలుగు వర్గాల్ని ఎంత సంతృప్తి పరచాలంటే అంత సంతృప్తి పరచాలనేటువంటి కాన్సెప్ట్ పెట్టుకున్నట్టుగైతే మనకి క్లియర్గా అర్థమవుతుంది.
అవును అట్రాక్ట్ చేసే. ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఒక డ్రాబ్యాక్ ఏంటంటే విభజన తర్వాత మనకు విభజన ఎందుకు వచ్చింది అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనే కాన్సెప్ట్తో మనకు విభజన వచ్చింది.
అవును.
కానీ నియామకాలు సరిగా జరగలేదనేది మనం చూసినాం. అంటే ఆ రోజు తెలంగాణ పబ్లిక్ కమిషన్ ఫెయిల్యూర్ అవ్వడం కానీ దాని మీద వచ్చిన ఆరోపణలు ఇవన్నీ చూసినాం. మళ్ళీ ఈరోజు మాజీ డీజీపీ అయినటువంటి మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఆ చైర్లో పెట్టడం, అంటే ఒక హానెస్ట్ ఆఫీసర్ ద్వారా మేము మళ్ళీ ఒక ట్రాన్స్పరెంట్గా రిక్రూట్ చేయబోతున్నాం అని చెప్పే ప్రయత్నం చేసినారు. అలాగే ఈరోజు భవనాలకు, గురుకుల పాఠశాలలకు వీళ్ళు చేసిన కేటాయింపులు చూస్తూ ఉంటే ఒక సైడ్ ఆ రోజు మేము కేజీ నుంచి పీజీ వరకు విద్య ఉచితం అన్నట్టుగా మాట్లాడడం చూసాం మనం kcr గారి ప్రసంగాలలో. అంటే ఇంకా మీకు పిల్లోడు పుట్టి వాడు ఎల్కేజీలో చదివితే పీజీలో బయటకు వచ్చేంత వరకు మాదే బాధ్యత అన్నటువంటి ప్రసంగాలు చూసాం. కానీ ఎక్కడ కూడా స్కూల్లో మోడర్నైజేషన్ ఇవన్నీ జరగలే. కేవలం ఎన్నికలకు ఒక 6 నెలల ముందు ఇక్కడ మన రంగారెడ్డి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కేటాయించడం, ఏదో కొంత మెరుగులు దిద్దారు. కానీ అనుకున్న స్థాయిలో కింద స్థాయిలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అంత అభివృద్ధి లేదు. సో కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే అవెల్లా చెప్పింది, అంటే మేము వస్తే తిరిగి మళ్ళీ విద్యకు ప్రాధాన్యత ఇస్తాం, వైద్యానికి ప్రాధాన్యత ఇస్తాం, ఖచ్చితంగా ఆ కోణంలోనే వీళ్ళు ఆ వర్గాలకు కేటాయింపులను మేము కేటాయించడం అనేది ఇప్పుడు సహజంగా ఒక ప్రభుత్వం ఎలా చెప్తుంది, మా ఆకాంక్షలు ఇవి అని చెప్పడానికి ఉన్నటువంటి ఒక ప్రధాన వాళ్ళకు బేసు బడ్జెట్. అంటే బడ్జెట్లో కేటాయింపులను ముందు ప్రకటిస్తారు. ఇయర్ ఎండ్ వచ్చేసరికి ఏంటంటే ఆ స్థాయిలో కేటాయింపులు జరిగాయా లేదనేది మనం చివరిలో చూస్తాం.
ఎస్. అవును.
అంటే ఇవన్నీ ఒక ప్రతిపాదనలు, అంటే రాబోయేటువంటి ఈ ఆర్థిక సంవత్సరంలో మేము చేయాలనుకున్నటువంటి ఒక ప్రతిపాదనలుగా చూస్తాం మనం, అంటే ఎస్టిమేట్స్ అంటారు. తర్వాత మనం ఇయర్ ఎండ్లో చూస్తాం, అంటే ఇక్కడ కేటాయించినటువంటి 1250 కోట్లలో వీళ్ళు ఎంత శాతం ఖర్చు పెట్టారు అంటే వాటిని యాక్చువల్స్ అంటాం. సో అవెల్లా మనకు నెక్స్ట్ ఇయర్ మనం విశ్లేషించాల్సి ఉంటుంది. కాకపోతే ఈరోజు వాళ్ళు వాళ్ళ యొక్క ఆకాంక్షలు, వాళ్ళ యొక్క ప్రతిపాదనలు చూస్తే అన్ని వర్గాలను కొంత సంతృప్తి పరిచేటువంటి ప్రయత్నం.
ఎస్, ఖచ్చితంగా. అవును. అలాగే ముఖ్యంగా గృహజ్యోతి విద్యుత్ రంగానికి సంబంధించి గృహజ్యోతికి 2,418 కోట్లు, వైద్య రంగానికి దాదాపుగా 11,500 కోట్లు అయితే మనకి కేటాయించినట్టు తెలుస్తుంది.
అవును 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 అవును
తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటుకు 500 కోట్లు, యూనివర్సిటీల సదుపాయాల కోసం 500 కోట్లు కేటాయించారు.
ఎస్
సో విద్యుత్ సంస్థలకు 16,825 కోట్లు కేటాయింపులు అయితే చేసినట్టు కనిపిస్తుంది.
అవును ఎస్, ఇదే డిస్కమ్లకు యాక్చువల్గా ఏంటంటే మనకు ఇప్పుడు గృహజ్యోతి కానీ ఈ విద్యుత్ సంస్థల కేటాయింపులు కూడా చాలా కీలకం.
అవును, డిస్కంలో. అవును.
ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే అమలు చేసినటువంటి 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలతో పాటు ఇంకొక 2 గ్యారంటీలు అమలు చేస్తామంటున్నారు.
అవును.
అంటే ఒకటి వచ్చేసి ఈ గృహజ్యోతి, అంటే 200 యూనిట్ల లోపు వాళ్ళకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు.
ఉచిత విద్యుత్.
ఇంకొకటి 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అంటున్నారు.
అవును.
సో ఆ కోణంలో ఆ పథకం పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది అని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం ఇక్కడ జరిగింది. అంటే మేము గృహజ్యోతి పథకానికి చిత్తశుద్ధితో ఉన్నాము, అంటే 200 యూనిట్ల లోపు వాళ్ళకు ఫ్రీగా ఇస్తున్నాము, ఆ రకంగా వీళ్ళు కేటాయింపులు జరగడం. ఇంకొకటి ఏంటంటే ఈ డిస్కౌంట్ల పైన చర్చ చాలా ఎక్కువ జరుగుతుంది.
అవును.
అంటే వేల కోట్లు పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయినాయి, లక్షల వేల కోట్ల అప్పులు జరిగినాయి.
డిస్కంలో పూర్తిగా ఇప్పుడు అప్పుల్లో కూరుకుపోయి.
సో అసలు డిస్కౌంట్లు ఎప్పుడు తేలుకుంటాయి, మళ్ళీ మీరు ఉచిత విద్యుత్ ఇట్లా ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతే డిస్కౌంట్ల పరిస్థితి ఏంటి అనేది రాష్ట్ర స్థాయిలో చర్చలు చూసినాం మనం. ఈరోజు విద్యుత్ సంస్థల్లో కానీ నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ఇన్ చీఫ్లను కూడా తొలగించడం, సస్పెండ్ చేయడం చూస్తున్నాం.
అవును.
అంటే ఈ రెండు శాఖలు వీళ్ళను అధికారంలోకి తేవడానికి కీలక పాత్ర పోషించాయి.
అవునండి.
అంటే ఇప్పుడు మేడిగడ్డ పైన వచ్చిన
నీటిపారుదల శాఖ దాదాపు 28,000 కోట్లు పైచిలుకు.
కోట్ల కేటాయింపులు. అవును, అంటే వీళ్ళు నీటిపారుదల శాఖలో వాళ్ళు ఒక విషయం చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు అనే ఒక నినాదం వాళ్ళు బలంగా తీసుకుపోతున్నారు. అంటే మేము గొప్పగా ప్రపంచంలోనూ లేదా సౌత్ ఇండియాలోనే ఒక పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కట్టినామని కానీ, అంటే ఎవరికి అసాధ్యం కానీ మేము దాన్ని సుసాధ్యం చేశామనే వంటి గొప్పలకు పోకుండా మేము తక్కువ ఖర్చుతోనే ఎక్కువ ఆయకట్టు వచ్చేలాగా మా ప్రణాళికలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం ఆయన బడ్జెట్లో చూసిన నా ప్రసంగంలో కనపడింది. సో ఆ రకంగా ఇప్పుడు నీటిపారుదల శాఖకు కేటాయింపులు అంటే ఆల్రెడీ నిన్న revanth reddy గారి ప్రసంగంలో కూడా కొన్ని విషయాలు మనకు బాగా కనపడినాయి, గవర్నర్ గారి ప్రసంగంలో కూడా. అంటే తెలంగాణలో ఏదైతే కాళేశ్వరం అనే ఒక పెద్ద ప్రాజెక్టు కట్టారో ఆ ప్రాజెక్టు యొక్క మెయింటెనెన్స్ ఖర్చు పోల్చుకున్నా కూడా ఇక్కడ రైతులు వచ్చేటువంటి ప్రొడక్టివిటీకి సరిపోవడం లేదు. అంటే ఒక ఎకరాకు అవ్వాల్సిన ఆదాయం కంటే, రాబడి కంటే అక్కడ కాస్ట్ ఆఫ్ మెయింటెనెన్సే చాలా ఎక్కువ అవుతుంది అనేటువంటి ఆరోపణలు కూడా ఆ ప్రాజెక్ట్ పైన ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దేశంలో south India, sorry I think మన ఏషియాలో అనుకుంటా, ఏషియాలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులలో కాళేశ్వరం ఒకటి.
అవును.
సో ఆ ప్రభుత్వం ఆ యొక్క నిర్మాణాన్ని చాలా గొప్పగా చెప్పుకుంది. కానీ వీళ్ళు మేమంత గొప్పలకు పోవడం లేదు, తక్కువ స్థాయిలోనే మేము చేస్తామని వీళ్ళు చెప్తున్నారు.
రైట్. ఒకసారి ఓవరాల్గా మనం బడ్జెట్ స్వరూపం చూసినట్లయితే ప్రతి ఒక్క దానికి మొత్తం బడ్జెట్ 2,75,891 కోట్లు అయితే 6 గ్యారంటీల కోసం 53,000 కోట్లు పైచులకు, పరిశ్రమల శాఖకు 2,000 కోట్ల పైచులకు, IT శాఖకు 774 కోట్లు, పంచాయతీరాజ్కి 40,000 కోట్ల పైచులకు, పురపాలక శాఖకు 11,000 కోట్ల పైచులకు, మూసీ రివర్ కోసం 1,000 కోట్లు, వ్యవసాయ శాఖ కోసం 19,000 కోట్ల పైచులకు, ఎస్సీ ఎస్టీ గురుకుల భవనాల నిర్మాణం కోసం 1,250 కోట్లు, ఎస్సీ సంక్షేమం కోసం 21,000 కోట్ల పైచులకు, ఎస్టీ సంక్షేమం కోసం 13,000 కోట్ల పైచులకు, మైనారిటీల సంక్షేమం కోసం 2,000 కోట్ల పైచులకు, బీసీ సంక్షేమం బీసీ గురుకుల భవనాల నిర్మాణం కోసం 1,546 కోట్లు, బీసీ సంక్షేమం కోసం 8,000 కోట్లు, విద్యారంగానికి 21,000 కోట్ల పైచులకు, తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటుకు 500 కోట్లు, యూనివర్సిటీల సదుపాయాల కోసం 500 కోట్లు, వైద్య రంగానికి దాదాపుగా 11,000 కోట్ల పైచులకు, విద్యుత్ ముఖ్యంగా గృహజ్యోతి పథకానికి 2,400 కోట్ల పైచులకు, విద్యుత్ సంస్థలకి 16,000 కోట్ల పైచులకు కేటాయింపులు, గృహ నిర్మాణానికి 7,000 కోట్ల పైచులకు, నీటిపారుదలకి 28,000 కోట్ల పైచులకు కేటాయింపులు అయితే ఓవరాల్గా ఈ యొక్క 2,75,000 కోట్ల బడ్జెట్లో మనకి అందిస్తుంది. సో ఓవరాల్గా ఫైనల్ కంక్లూడింగ్ రిమార్క్స్ ఏం చెప్తారు?
అది ఏమిటంటే సహజంగా మనకు రాజకీయాలలో ఆర్థిక అంశాలపైన ఆరోపణలు చేయడానికి రాజకీయ ఆరోపణలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ప్రభుత్వం ఏదైనా కానీ బడ్జెట్ అనేటువంటిది మనకున్నటువంటి FRBM చట్టం 2003 ప్రకారం మనం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. సో ఆ అనుగుణంగా నువ్వు రూల్స్ ఫాలో అయినప్పుడే మనకు కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్ కానీ లేదా కేంద్రం నుంచి వచ్చేటువంటి బారోయింగ్స్ ఇవన్నీ మనకు తీసుకునే ఒక వెసులుబాటు ఉంటుంది. అంటే ద్రవ్య లోటు ఖచ్చితంగా మనకు 3.5% ఆఫ్ రాష్ట్ర జీడిపిలో ఉండాలి మనకు. అలాగే FRBM అనుగుణంగా మనకు ఫిజికల్ డెఫిసిట్ కానీ రెవెన్యూ డెఫిసిట్ కానీ అన్నీ కూడా వీళ్ళు కొంత లిమిట్లోనే పోయినట్టుగా మనకు కనపడుతున్నాయి.
Yes.
So ఖచ్చితంగా నేను ఏమంటా అంటే ఓవరాల్గా ఏదైతే కొత్త ప్రభుత్వం తెలంగాణలో రాష్ట్ర విభజన తర్వాత 10 ఏళ్ల తర్వాత ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే అంటే ఏవైతే 6 గ్యారెంటీల రూపంలో హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయడానికి మాకు చిత్తశుద్ధితో ఉన్నాము అనేటువంటి ఒక ప్రొజెక్షన్ అయితే ఇక్కడ మనకు కనపడినట్టుగా మనం భావించాలి.
Right. Thank you Ramnath garu. Thank you.